నమస్తే అండి, welcome back to our channel Pakka Inti Vantalu. ఈరోజు ఈ వీడియోలో టమాటా రైస్ కుక్కర్లో ఏ విధంగా చేయాలో చూపిస్తాను. పక్కా కొలతలతో చూపిస్తాను. ఈ విధంగా చేసుకోండి, టమాటా రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, పొడి పొడిలాడుతూ ఉంటుంది. ముందుగా కుక్కర్ పెట్టుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవనివ్వాలి. ఇది నేను ఒక గ్లాస్ రైస్కి చూపిస్తున్నానండి. ఈ కొలతలతో చేసుకోండి, ఒక గ్లాస్ రైస్కి కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మరాఠీ మొగ్గలు, నాలుగైదు యాలకులు, ఒకటి అనాస పువ్వు, ఐదారు లవంగాలు, రెండించులు దాల్చిన చెక్క, దీన్ని ముక్కలు చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక చిన్న ముక్క జాపత్రి అండి, ఎక్కువ వేసుకోవద్దు, చిన్నగా వేసుకోండి సరిపోతుంది. తర్వాత ఒక స్పూన్ షాజీరా, రెండు బిర్యానీ ఆకులు ముక్కలు చేసుకొని వేసుకొని ఇది కొంచెం మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేపండి. తర్వాత ఒక అరబద్ద ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఇది కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. తర్వాత గుప్పుడు జీడిపప్పు పలుకులు వేసుకొని ఇవి కూడా రెండు నిమిషాలు ఫ్రై అనివ్వండి. ఎక్కువసేపు వేపితే ఖచ్చితంగా మాడిపోతుంది జీడిపప్పు అనేది. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఫ్రై అవనివ్వాలి. పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ ఉప్పు, మీరు ఉప్పు తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ జీరా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టి చేయండి, మసాలాలన్నీ మాడిపోకుండా ఉంటాయి. ఇక్కడ నేను రెండు టమాటాలు తీసుకొని పేస్ట్ చేసి వేసుకుంటున్నాను. ఒక గ్లాసు రైస్కి రెండు టమాటాల పేస్ట్ అనమాట. ఇది మొత్తం పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై అనివ్వాలి. వీడియోలో చూపించేంత విధంగా వస్తే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక స్పూన్నర వాంగీబాత్ పౌడర్ అయితే వేస్తున్నాను. ఇది కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, లేకపోయినా స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వాంగీబాత్ పౌడర్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది మొత్తం ఫ్రై అనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత నేను పచ్చి బఠానీ నానబెట్టి పక్కన పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని తీసుకుని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు టమాటాలు పేస్ట్ చేశాను. ఒక టమాటానేమో ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ముక్కలు తగులుతూ ఉంటే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. టమాటా ఎక్కువసేపు మగ్గన అవసరం లేదు. తర్వాత వెంటనే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ని అయితే నేను యాడ్ చేస్తున్నాను. టమాటా పేస్ట్ చేసిన దాంట్లోనే వాటర్ యాడ్ చేసి వేస్తున్నాను అనమాట. అలాగే ఇక్కడ మీరు కుక్కర్లో కాబట్టి మెత్తగా అయిపోతుందేమో అనుకోవద్దు. ఇక్కడ మీకు చిన్న టిప్ కూడా చెప్తాను. మీరు పక్కాగా కరెక్ట్గా తీసుకున్నా పర్వాలేదు, లేదు కొంచెం వాటర్ తగ్గించైనా మీరు తీసుకోవచ్చు. కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి టేస్ట్ చూసుకొని. ఇలా వాటర్ బాయిలింగ్ అవుతూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయినా బాయిలింగ్ అవుతూ ఉంటే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది ఒక గ్లాస్ రైస్ అండి, నేను నానబెట్టాను. అరగంట సేపు నానబెట్టి పక్కన పెట్టుకొని వాటర్ మొత్తం తీసేసి రైస్ అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ వాడిన రైస్ అయితే నార్మల్ రైస్ అండి, అంటే సోనా మసూరి రైస్ ఉంటుంది కదా, నేను అది వాడాను. బాస్మతి రైస్ అయితే వాడలేదు.
రైస్ వేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే మూత పెట్టకుండా ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత కుక్కర్ పెట్టేసి మంటని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకొని ఒక విజిల్ వచ్చిన తర్వాత రెండో విజిల్ వస్తుందనగా ఆపేసేయండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చుట్టూ మంచిగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే మీకు పొడి పొడిలాడుతూ ఉంటుందండి రైస్. రెసిపీ ఐదు నిమిషాల్లో అయిపోతుందండి కుక్కర్లో కాబట్టి. మీరు ఏదైనా లంచ్ బాక్స్ కానీ చుట్టాలు ఎవరైనా వస్తే హడావిడి లేకుండా సింపుల్గా చాలా టేస్ట్ ఉంటుంది. రైతాతో కూడా సర్వ్ చేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. లేదంటే ప్లెయిన్గా కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇలా ప్లేట్లో తీసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత తింటే పొడి పొడిలాడుతూ ఉంటుంది. హడావిడేం లేకుండా తొందరగా అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.